కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడి పదవి బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి నిన్న నియమించడం జరిగింది. సో అసలు నిజంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఈ అధ్యక్ష పదవి ఎందుకు ఇచ్చారు తెలుసా? తెలంగాణ రాష్ట్రం మొత్తం బీసీ సోదరులు ఎక్కువ ఉన్నారు. ఇంకా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలందరూ కొంతమంది ధర్నాలు చేయడం, దీక్షలు చేయడం, ఎందుకు వందలో నలభై రెండు పర్సెంట్ మాకు రిజర్వేషన్ కల్పించమని వాళ్ళందరూ ఫైట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఇదంతా వ్యతిరేకత అనేది రాకుండా ఉండాలంటే బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని అధ్యక్షుని పెడితే అసలు ఏ ప్రాబ్లం ఉండదు కదా. సో కాంగ్రెస్ చేసిన ప్లాన్ కూడా చాలా బాగుంది. సో ఈ ప్లాన్ తోటి ఏంటంటే బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ఓ పైన అధ్యక్షుడి పదవి మా బీసీలకు ఇచ్చారు, మా కింద ఇంక ఇబ్బంది లేదు అని చెప్పి చాలామంది సంబరపడుతూ ఉంటారు. గతంలో ఎన్నికలు కానీ చూస్తే దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని నేను ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి కేసీఆర్ బహిరంగంగా అందరికి హామీ ఇచ్చాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కేసీఆర్ పదేళ్ళు సీఎం అయ్యాడు. ఆ రాజకీయ డిప్యూటీ సీఎం పదవి ఇచ్చాడు. ఒక ఏదో చూపించి మళ్ళీ ఆయన మీద పదవి లాక్కున్నారు. లాక్కుని వాళ్ళే చేసుకున్నారు ఆ పదవిని కూడా. సో ఇప్పుడు కూడా ఏమైంది, బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని అధ్యక్షుడిని నియమించారు. ఇది ఒక ప్లాను. ఎందుకంటే బీసీ సోదరులు ఎవరు కూడా ఇక ఎదురు అడ్డం తిరగరుగా, ధర్నా చేయరు, దీక్షలు చేయరు. ఒక ప్లాన్ ప్రకారం ఇది చేసినట్టు అనిపిస్తుంది నాకైతే. సో బీసీ సోదరులు ఏంటంటే ఎట్టి పరిస్థితులు మాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని చెప్పి ఫైట్ చేస్తున్నారు. సో నిజంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా రియాక్ట్ అయిద్దో మనం కూడా ఒకసారి వేచి చూద్దాం. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా కాంగ్రెస్ పార్టీలు ఉంటూ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తూ దాంట్లో ఉన్న మంత్రులను కూడా ఖండిస్తూ రకరకాలుగా ఆయన కూడా కొన్ని వీడియోలు చేస్తున్నాడు. చూద్దాం రేపు రోజున బీసీ సోదరులకి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఎలా కల్పిస్తుంది అనేది మనందరం వేచి చూద్దాం. Thank you.